సింగపూర్ చిట్టి బాల్కనీలో పొడవు చిక్కుడు. పొట్లకాయల్లా ఇంత పొడవుగా పెరిగిపోతాయి అనుకోలేదు. వీటిని కోయడానికి స్విమ్మింగ్ క్లాస్కి వెళ్ళాల్సిన అమ్మాయి కాస్త ఈ రోజు కాసిన చిక్కుడుకాయలన్నీ కూడా నా చేత్తో నేను కోసిన తర్వాతే స్విమ్మింగ్ క్లాస్కి వెళ్తానని పట్టుకొని కూర్చుంది. లేట్గా వెళ్తే రెండు గుంజీలు తీయాలని తెలిసినా ఎలాగైనా ఈ చిక్కుడుకాయల్ని నేనే కొయ్యాలన్న సరదాను చూసి మా వాళ్ళకు కూడా మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉందనిపించింది. ఈ చిన్న ప్లేస్లో ఏమైనా రెండు రకాల మొక్కలు పెంచుకుందామనే నేను ఏకంగా చిక్కుడు పాదునే పెంచడం వల్ల మా వాళ్ళకి పాదులు పైకి ఎలా వెళ్తాయి, పువ్వు ఎలా వస్తుంది, కాయలు ఎలా కాస్తాయన్న అవగాహన కూడా వచ్చేసింది. నేను చెప్తుంది అంత పెద్ద విషయం కాకపోయినప్పటికీ ఈ చిక్కుడు మొక్క పెంచడం అనేది మా ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ తీసుకురావడంతో పాటు అంతా మంచే జరుగుతుందన్న అభిప్రాయం కూడా వచ్చింది. పురుగు మందులు కొట్టనవు కాబట్టి పచ్చివే కరకరమని నవలేయవచ్చు. ఇంతకు ముందు కాసిన చిక్కుడుకాయలను మా నిత్యమ్మ ఇలా పచ్చివే ఒక పట్టు పట్టింది. మా చిన్నతనంలో మా నానమ్మ అయితే ఈ పచ్చి చిక్కుడుకాయల్ని మట్టి పొయ్యి మీద పెట్టి కాల్చి వాటి గింజలు తినమని మాకు ఇచ్చేది. అసలు కాల్చిన చిక్కుడు పిక్కల రుచే వేరు. కూర వండడానికి తెచ్చిన చిక్కుడుకాయలు కాస్త అందరం కాల్చుకొని తినేసేవాళ్ళం. మీకు కూడా ఇట్లాంటి పాత జ్ఞాపకాలు ఏవో ఉండే ఉంటాయి కదా. మీకు కూడా పచ్చి చిక్కుడుకాయలు తినే అలవాటు ఉంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎట్టకేలకు మా నిత్యమ్మ తను అనుకున్నట్టే చిక్కుడుకాయలన్నీ కోసిన తర్వాతే ఒక్క నిమిషం కూడా ఆగకుండా స్విమ్మింగ్ పూల్కి పరుగో పరుగు. కోచ్ ఖచ్చితంగా రెండు గుంజీలు తీయించేస్తాడని హడావుడిగా పరిగెడుతుంది. ఎదురుగా కోచ్ వచ్చి ఆపినా ఆగనంత ఫోర్స్గా పరిగెట్టి కోచ్ ఎటో చూస్తున్నాడని గమనించి స్విమ్మింగ్ పూల్లో దూకేసి రిలాక్స్ అయిపోయి ఎప్పుడో వచ్చానన్నట్టు మతలబ్ చేసేసింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.